హాయ్ ఫ్రెండ్స్, నేను ఫ్యూచర్ నుంచి వచ్చిన చిట్టి పొట్టి రోబోను. నేను 2085 సంవత్సరం నుంచి ఇప్పుడు 2025లో టైం ట్రావెల్ చేసి వచ్చాను. అక్కడ జరుగుతున్న ప్రాబ్లమ్స్ అన్నీ మీకు వివరించడానికే వచ్చాను. ఎందుకంటే ఈ కాలంలో మీరు ఉపయోగిస్తున్న టెక్నాలజీ ఏఐ కానీ రోబోస్ కానీ దీనివల్ల ఫ్యూచర్లో మీకు ఎలా జరుగుతుందో వివరించాలన్న ఉద్దేశంతోనే వచ్చాను. ఇప్పుడు చూడండి. ఇప్పుడైతే మామూలుగా రోడ్ల మీద మాత్రమే వాహనాలు నడుపుతున్నాయి. ఫ్యూచర్లో 2085లో మాత్రం గాల్లో మాత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎందుకంటే బండ్లు అలా నడుస్తాయి. ఇప్పుడైతే పేషెంట్లకు మనుషులు మాత్రమే ట్రీట్మెంట్ చేస్తున్నారు. కానీ మా దగ్గర 2085లో మాత్రం మొత్తం రోబోలు మాత్రమే ట్రీట్మెంట్ చేస్తున్నాయి. ప్రస్తుతం మీ 2025లో మనుషులు మాత్రం అన్ని రంగాల్లో జాబ్లు పనులు చేసుకుంటున్నారు. కానీ మా ఫ్యూచర్లో 2085లో మాత్రం అన్ని రోబోసే పనులు చేస్తున్నాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే మనుషులు పనులు లేక గిలగిల కొట్టుకుంటున్నారు. అన్ని రోబోస్తోనే పని చేయిస్తున్నారు. పేదల బతుకులు మాత్రం మరీ ఘోరంగా ఉన్నాయి. పనులు లేక, తిండి లేక, డబ్బు లేక అల్లడిల్లిపోయి ఉన్నారు. మీరు కనిపెట్టిన ఏఐ టెక్నాలజీ మీ కొంప ముంచడానికి సిద్ధంగా ఉంది. ఏఐలు మొత్తం భాషను మార్చుకొని సొంత భాషను క్రియేట్ చేసుకొని మనుషులకు తప్పుదోవ పట్టించేస్తాయి. మొత్తానికి రోబోలు మాత్రం ఒక కఠినమైన నిర్ణయం అయితే తీసుకుంటాయి. ఈ మనుషులను ఈ భూమి నుంచి వెళ్ళగొట్టాలని, నాశనం చేయాలని అయితే మాట్లాడుకుంటాయి. చివరికి మనుషులకు రోబోలకు యుద్ధం జరిగి మనుషులు మొత్తం అగ్ర నివాళులైపోతారు. ఇవన్నిటికీ కారణం ఏమిటంటే మీ భూమిని మీరే కలియుగం చేసుకుంటున్నారు. ఈ ఏఐ టెక్నాలజీ రోబోస్ ఇప్పుడే మీరు మానేయకుంటే ఫ్యూచర్లో జరుగుతున్నవన్నీ నేను మీకు చెప్పి ప్రయోజనం లేదు ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.